సుముఖాయ నమః ఓం కృతినే నమః ఓం సుప్రదీపాయ నమః ఓం సుఖనిదయ నమః ఓం సురాధ్యక్ష.
బ్లౌజ్ వేసుకున్నాను. అన్నిటికీ ఆల్మోస్ట్ ఇదే బ్లౌజ్ వేసుకుంటున్నాను. అంటే నేను యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి చాలా కొన్ని బ్లౌజెస్, కొన్ని శారీస్ తెచ్చుకున్నాను అనమాట. అంటే శారీస్ తెచ్చుకున్నా గట్టిగానే, ఆల్మోస్ట్ ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను శారీస్. అది ఇస్తాం ఏంటనేది చూడాలి.
మొత్తం మొత్తం ఊడ్చుకొని రావటం అంతే ఇంకా ఫిక్స్.
మన నుంచి వాళ్ళు ఊడుస్తారో వాళ్ళ నుంచి మనం ఊడుస్తాం.
అవన్నీ నడవవు. వచ్చాక నువ్వే చెప్తావు కదా అంటావు.
సరే, చాలా డైలాగులు కొట్టారు అనమాట. గెలుస్తాను, 10 రూపాయలు పెట్టి 10,000 తెస్తాను అని చెప్పి లాస్ట్కి. Hello guys, welcome to our channel BhavyaHarsha Vlogs. Welcome to one more vlog. And అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో నాకైతే వినాయక చవితి అనేది చాలా స్పెషల్ అండ్ నేను చాలా ఇష్టంగా చేసుకునే పండగల్లో ఫస్ట్ వినాయక చవితి అనమాట. ఎందుకంటే జనరల్గా మనకి చిన్నప్పటి నుంచి చాలా మెమరీస్ ఉంటాయి. వినాయక చవితి అనగానే వెళ్ళి వినాయకుడిని తీసుకురావడం, లేకపోతే ఇంట్లో వినాయకుడిని చేయడం, పత్రి తీసుకురావడం, ఆ పూజ సామాన్లు అవన్నీ తెస్తుంటే ఎందుకో తెలియని ఒక సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే వెళ్ళిపోయేటప్పుడు కూడా అంతే బాధ కూడా ఉంటుంది. సో ఎవరైతే దీనికి రిలేట్ అవుతారో కింద కామెంట్ చేయండి. సో మేమైతే నిన్న కొంచెం హడావిడి అయిపోయింది, బట్ స్టిల్ నిన్నే తెచ్చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ లేచి తీసుకురావాలంటే కష్టం అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ ఆల్రెడీ నా ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటారు, సారీ షార్ట్లో చూసుంటారు. సో మేమైతే వెళ్ళేసి వినాయకుడు, పత్రి, పూలు, కొబ్బరికాయ, పాలవెల్లి ఆల్రెడీ ఇంట్లో ఉంది, సో అందుకని దండ అండ్ కొన్ని ఫ్రూట్స్, కావాల్సిన ఫ్రూట్స్ అవి అన్నీ తెచ్చేసుకున్నాము. సో ఇప్పుడు నాకు తెలిసి అరౌండ్ 11కి అట్లా మనం పూజ స్టార్ట్ చేయాలన్నమాట. సో అందుకని ఇంకా మేమైతే రెడీ అయిపోయాము, అమ్మ నేను అందరమైతే రెడీ అయిపోయాము. ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ చేస్తాము. సో అందుకని ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇవాళ వచ్చేసి నేను హర్ష అయితే పీటల మీద కూర్చుంటాం అనమాట పూజకి. అంటే ఇంట్లో నార్మల్గా పూజ చేసుకుంటాము, బట్ కింద అపార్ట్మెంట్లో, అంటే ఇప్పుడు ఉంటున్న అపార్ట్మెంట్లో ఎవ్రీ డే ఒక కపుల్ కూర్చుంటారనమాట పూజకి, అంటే వినాయకుడి ముందు. సో అలా చేస్తే మంచిదని చెప్పి అంటారు. సో మేము యాక్చువల్లీ లాస్ట్ ఇయరే కూర్చుందాం అనుకున్నాము, బట్ కుదరలేదు. అందుకని ఈ ఇయర్ ఇంకా సరే ఎలాగూ వినాయక చవితికి ఉంటున్నాం కదా, పండగ ఉంటున్నాం కదా, సో అందుకని కింద <clears throat> పూజ కూర్చుందాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యామన్నమాట. సో దాని వీడియో నేను ఈ కంటిన్యూషన్ బ్లాగ్లోనే పెడతాను. సో నేనైతే ఇలా రెడీ అయ్యాను. It's normal simple half sari వేసుకున్నాను.
ఇది వచ్చేసి జస్ట్ నార్మల్ నారాయణ పట్టు అంటారు కదా, సో ఆ టైపే అనమాట. సో వేసేసుకొని ఇట్లా సింపుల్ జ్యువెలరీ వేసుకున్నాను ఇంట్లోనే కాబట్టి. ఈవినింగ్ పూజకి అప్పుడు నేను పట్టు శారీ కట్టుకుంటాను. సో ఇప్పుడు కూడా పట్టు శారీ కట్టుకోవచ్చు, బట్ వద్దులే, ప్రశాంతంగా హాఫ్ శారీ కట్టుకుందాము అని చెప్పి హాఫ్ శారీ కట్టుకున్నాను. అండ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు చూపిస్తాను. Let's go. పత్రి, పూలు, కొబ్బరికాయ, విగ్రహం ఇవన్నీ ముందు రోజే తీసుకురావడం వల్ల మాకు అంత హడావిడి అనిపించలేదన్నమాట. ప్రశాంతంగా లేచి ప్రశాంతంగా అంతా విగ్రహాలంకరణ అంతా చేసుకున్నాము. సో మాకు అంత హడావిడి అనిపించలేదు. అండ్ ఫైనల్లీ అయితే అవుట్పుట్ ఇది. మోస్ట్లీ డాడీయే చేశారులేండి, నేనేమి చేయలేదు. నాకు రెడీ అయ్యి అవి ఇవి ఆ పైన ఈ పైన చిన్న చిన్నవి సర్దడమే సరిపోయింది. సో మొత్తం నానే చేశారు. అండ్ అమ్మ అయితే ఇక్కడ ప్యారలల్గా ఒకేసారి వంట, మహానైవేద్యం కూడా అన్నీ చేస్తున్నారనమాట. మేమైతే రెడీ అయిపోయి ఇలా ఫోటోలు వీడియోలు అయితే కొన్ని దిగాము. యాక్చువల్లీ మేము పూజ చేసుకుందాం అనుకున్నాము, కానీ అమ్మ వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారు, మేమైతే కింద పీటల మీద కూర్చుంటున్నాం కదా అనేసి ఇంకా మేము ఇంకా పక్కకున్నాం అనమాట. అండ్ అంటే అమ్మ వాళ్ళు పూజ చేస్తున్నారు, మేము వెనక నుంచి ఉన్నాము కూర్చుని. అండ్ ఇదైతే ఈ విగ్రహం అయితే మేము అదే లాస్ట్ శ్రావణ మాసంకి పెట్టిందనమాట. ఇంకా అదే ఉంచాము, సరేలే తీయడం ఎందుకు, బాగానే ఉంది కదా, నీట్గా ఉంది కదా అనేసి ఇంకా అంతే ఉంచేసాము. అంటే పసుపు ముద్ద మనం ఎలాగో తీసేస్తాము గౌరమ్మని, బట్ అమ్మవారు నార్మల్గా ఇంట్లో విగ్రహం అయితే ఇంకా ఉండ్రాళ్ళు అయితే చేసేసుకున్నాము, తోరాలు కూడా కట్టేసి పక్కన పెట్టుకున్నాం అనమాట.
సో మొత్తానికైతే.
ఇంకా కంప్లీట్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది, విగ్రహాలంకరణ అంతా అయిపోయింది. సో ఇంకా మేము ల్యాప్టాప్లు అయితే అక్కడ పెట్టేసేసి ఇంకా మేము తోరాలు కట్టుకుంటున్నాం అనమాట. అండ్ నాన్న అయితే అమ్మకు కడుతున్నారు. అండ్ ఇంకా పూజ అయితే మనం అలా స్టార్ట్ చేసేసాం. ఇంకా ప్యారలల్గా హర్ష నాకు తోరం కడుతున్నారనమాట. అండ్ నేను ఇక్కడ ఒక గమనించాను, ఇప్పుడనే కాదు చాలాసార్లు లైక్ ఆల్మోస్ట్ ప్రతి పండక్కి ప్రతి ఫంక్షన్కి నోయింగ్లీ అన్నోయింగ్లీ మేము ఒకటే కలర్ I mean ఒకటే కలర్ వేసుకోవడము, లేకపోతే మ్యాచింగ్ ప్యాటర్న్స్ ఏదో ఒక రకంగా సిమిలర్ కలర్ కానీ ప్యాటర్న్స్ కానీ వేసుకుంటాం అనమాట. అది నేను చాలాసార్లు గమనించాను. బట్ మేము కావాలని కూడా వేసుకోమన్నమాట. అది నోయింగ్లీ అన్నోయింగ్లీ చాలాసార్లు జరిగింది. నాకు తెలిసి పెళ్ళైనప్పటి నుంచి ఆల్మోస్ట్ ప్రతిసారి మేము అదే అనుకున్నాం, ఆ రోజు కూడా అదే అనుకున్నాం అనమాట. అదేంటి అసలు మనం అనుకోని కూడా అనుకోము అయినా అలా ఎలా జరుగుతుందని. అండ్ మాకు యాక్చువల్లీ నచ్చదు కూడా అనమాట. ఒకటే కలర్ వేసుకోవాలంటే అబ్బా అదేంటి అనుకుంటాము, బట్ అలా జరిగిపోతుంది. అండ్ ఫైనల్ అయితే పూజ స్టార్ట్ చేసాము. మేమైతే ల్యాప్టాప్స్ పెట్టామన్నమాట. సో ఎంతమంది ల్యాప్టాప్స్ పెడుతున్నారో నాకు కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడైతే మనకి ఏ సబ్జెక్ట్ సరిగ్గా రాదో, ఏ సబ్జెక్ట్లో వీకో, ఏ సబ్జెక్ట్ అంటే భయమో ఆ బుక్స్ అవి పెట్టేవాళ్ళం కదా. నేనైతే ఆల్మోస్ట్ అన్ని బుక్స్ పెట్టేదాన్ని. బట్ నాకు మ్యాథ్స్ అంటే కొంచెం భయం ఉండేదన్నమాట ఒక 7th class వరకు. అందుకని ఇంకా అది పెట్టేదాన్ని అనమాట, ఏది ఉన్నా లేకపోయినా అందులో బాగా మార్క్స్ రావాలి అని చెప్పి. సో అదే గుర్తొచ్చింది నాకు ఆ ల్యాప్టాప్స్ చూస్తుంటే. అండ్ ఫైనల్లీ మేమైతే ఇక్కడ చిన్న చిన్న గాసిప్స్ చేసుకుంటున్నాం అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేసి.
సుముఖాయ నమః, కృతినే నమః, సుప్రదీపాయ నమః, సుఖనిదయ నమః, సురాధ్యక్షాయ నమః, సురారిఘ్నాయ నమః, మహాగణపతినే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంబాయ నమః, లంబజఠరాయ నమః, హస్వగ్రీవాయ నమః, మదోరాయ నమః, మదోత్కటాయ నమః, మహావీరాయ నమః, మంత్రిణే నమః, మంగళస్వరాయ నమః, ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విగ్రహకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః, విశ్వనేత్రే నమః, విరాట్పతే నమః, శ్రీపతే నమః, వాక్పతే నమః, శృంగారిణే నమః, ఆశ్రితవత్సలాయ నమః, శివప్రియాయ నమః, శీఘ్రకారిణే నమః, శాశ్వతాయ నమః, బలాయ నమః, బలోత్థితాయ నమః, భవాత్మజాయ నమః, పురాణపురుషాయ నమః, పుష్టే నమః, పుష్కరోక్షిప్తవారిణే నమః, అగ్రగణ్యాయ నమః, అగ్రపూజ్యాయ నమః, అగ్రగ్రామిణే నమః, మంత్రకృతే నమః, చామిక. భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి వేయించింది. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూతమహాముని దర్శించి నమస్కరించి, ఋషివర్య, మేము రాజ్యాధికారాన్ని, సమస్త వస్తు వాహనాలను పోగొట్టుకున్నాం.
ఫైనల్లీ అయితే the most favourite, my most favourite అది వినాయకుని కథ అనమాట.
ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పమని ప్రార్థించారు.
నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. సో చిన్నప్పటి నుంచి పూజ ఎలా చేసుకున్నా ఎలా ఉన్నా సరే లాస్ట్ ఇంకా వినాయకుని కథ అనగానే చాలా ఇంట్రెస్ట్గా వినేదాన్ని.
అప్పుడు సూతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోతాయి, సమస్త సౌఖ్యాలు తొలగిపోతాయి అంటూ ఇలా చెప్పసాగాడు.
నాకు చాలా ఇష్టం అనమాట.
ఒకసారి
అంటే నేను ఇమాజిన్ చేసుకునేదాన్ని చిన్నప్పుడు, ఓకే కథ చదువుతున్నప్పుడు ఇలా ఊహించుకుంటాను అనమాట, ఓకే ఇలా ఇలా జరిగింది ఇలా జరిగిందని. ఇప్పుడు కూడా అంతేలేండి. అండ్ ఆల్మోస్ట్ నేను కథ అంతా చదవగలను తెలుసా వితౌట్ సీయింగ్, అంటే మరీ కాదులేండి, but yeah I can. And finally ఇంకా కథ అయిపోయింది. ఇంకా లాస్ట్ అయితే మనము మహా నైవేద్యము, ఉండ్రాళ్ళు, పరవాన్నము, పప్పు, పాయసం, వడలు, మనం ఏమైతే చేసుకున్నామో అంటే వంటలు కానీ ప్రసాదాలు అన్నీ ఇంకా అక్కడ పెట్టుకొని ఇంకా మహా నైవేద్యం అయితే చూపించడమే అనమాట. ఫైనల్లీ మా పూజ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళు మేము పండక్కి ఉన్నాం కదా అని చెప్పి మాకు బట్టలు పెడతామని చెప్పారనమాట. సో లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ మాకు కుదరలేదు, బట్ అంటే అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నాను అనమాట. సో సరే ఈ ఇయర్ అయినా చేసుకుందాము అని చెప్పేసి ఇంకా పండగ వరకు ఉండి నెక్స్ట్ డే రోజే బయలుదేరాము. సరే ఇంకా పండగ ఉంటున్నాం కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ హడావిడి ఉంటుంది కదా ఎలాగూ, ఆ బట్టలని ఈ బట్టలని పూలు పళ్ళు అవన్నీ తీసి అయితే పెడుతున్నారనమాట. ఫైనల్లీ ఇంట్లో పూజ సక్సెస్ఫుల్గా అయిపోయింది. సో ఇంకా అన్ని పనులు అయిపోయాయి కాబట్టి అప్పటికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, 1-1:30 అయిపోయినట్టుంది. సో ఇంకా తిందామని చెప్పి కూర్చున్నామన్నమాట. అండ్ నేనైతే ఆ రోజు ఫుల్గా తిన్నాను. అంతే పండగలు కదా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు తింటామని చెప్పి మేమైతే కుమ్మేశాము.
హలో గైస్, సో ఫైనల్లీ అయితే పొద్దున మనం ఇంట్లో పూజ చేసేసుకున్నాము, అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 5 అవుతుందన్నమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మన బిల్డింగ్ కింద ఇంకా పూజ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే పంతులు గారు రావాలి, వస్తే ఇంకా మనం పీటల మీద కూర్చోవడమే అనమాట. సో ఇంట్లో అయితే ప్రసాదాలు చేసేసాను, మీరు ఆల్రెడీ చూసారు కదా. సో మేమైతే ఒక 3 టైప్స్ చేసామన్నమాట, శనగలు, పులిహోర అండ్ కేసరి. సో ఈ మూడు చేసాం. మనతో పాటు ఇంకొకరు కూడా కూర్చుంటున్నారనమాట, అంటే పీటల మీద. సో మేము ఇద్దరు జంటలం కూర్చొని వాళ్ళైతే పూజ చేస్తున్నాము. సో అక్కడ ఏం చేస్తాము ఏంటి అనేది చూడండి. అండ్ ఈ శారీ వచ్చేసి
వంకాయ రంగు అని చెప్పొచ్చు, లైక్ బ్రింజాల్ కలర్. సో ఇది నేను మళ్ళీ సపరేట్ క్లిప్ లాగా పెడతాను. సో ఇది వచ్చేసి రెడ్ బ్లౌజ్ వేసుకున్నాను. అన్నిటికీ ఆల్మోస్ట్ ఇదే బ్లౌజ్ వేసుకుంటున్నాను. అంటే నేను యాక్చువల్లీ హైదరాబాద్ నుంచి చాలా కొన్ని బ్లౌజెస్, కొన్ని శారీస్ తెచ్చుకున్నాను అనమాట. అంటే శారీస్ తెచ్చుకున్నా గట్టిగానే, ఆల్మోస్ట్ ఒక బ్యాగ్ తెచ్చుకున్నాను శారీస్. బట్ బ్లౌజెస్ ఏమైంది అంటే కొంచెం ఒకటి రెండు తక్కువైనాయి అనమాట. సో ఉన్న వాటితో ఇంక ఇవే మేనేజ్ చేశాను. But saree is awesome guys, చాలా బాగుంది కలర్. నాకు ఈ కలర్ అసలు లేదనమాట. సో అందుకని ఇదైతే వేసుకున్నాను. Some brinjal red and gold zari వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. So this is the look. And నేనైతే ఇంకా నల్ల పూసలు, normal chain and ear rings పెట్టుకున్నాను. యాక్చువల్లీ హెవీ చైన్ ఏదైనా పెట్టుకుందాం అనుకున్నాను, బట్ ఏమవుతుందంటే లైక్ హెవీ చైన్స్ వేయడం వల్ల శారీకి లుక్ రావట్లేదు అనమాట. సో నేను గమనించింది అది. సో ఇది కొంచెం కనపడటమే కొంచెం గ్రాండ్గా కనిపిస్తుంది శారీ, అందుకని ఇంకా కొంచెం సింపుల్ జ్యువెలరీ వేసుకుందామని చెప్పి ఇలా రెడీ అయిపోయాను. సో ఏదైనా తక్కువ పడితే కుదిరితే యాడ్ చేయాల్సి వస్తుంది, చూద్దాము. So let's go. అపార్ట్మెంట్లో పూజకి మనము 3 ప్రసాదాలు చేసామన్నమాట. ఒకటి వచ్చేసి పులిహోర, ఇంకొకటి శనగలు అండ్ ఇంకొకటి కేసరి. అండ్ మనతో పాటు ప్యారలల్గా ఇంకొకరు కూర్చుంటున్నారని చెప్పాను కదా, ఇంకొక కపుల్ వాళ్ళు ఇంకొక 3 ప్రసాదాలు చేశారనమాట. సో ఎంతమంది వస్తున్నారో దాన్ని బట్టి క్యాలిక్యులేటెడ్గా చేసాం నేను అమ్మ. అండ్ దాని తర్వాత అయితే ఇంకా మనకు కావాల్సిన వంట పూజా సామాగ్రి అన్నీ ఇంకా సర్దుకొని మేమైతే కిందకి వెళ్ళిపోయామన్నమాట. ఫైనల్లీ అయితే టైం 5:30 అయింది. ఇంకా పంతులు గారు కూడా వచ్చేసారని చెప్పి ఇంకా మేము కూడా కిందకు వచ్చేసాము. అటువైపు ఏమో ఒక పేరు కూర్చుంటున్నారు, ఇక్కడ వచ్చేసి ఇటువైపు మేము కూర్చుంటున్నాం అనమాట. ఇంకా అదే వినాయకుడిని సర్దుతున్నాం. అంటే ఆల్రెడీ వినాయకుడి విగ్రహం ఉంది, బట్ కింద పంచ అవన్నీ కడుతున్నారనమాట. అండ్ ఇవి వచ్చేసి కింద మనం సర్దుతున్నాం. అంటే పంతులు గారు మనము అందరు కూర్చోవడానికి ఉండాలి కదా స్టేజ్ మీద. సో అవన్నీ ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాం. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. బట్ చాలా అంటే చాలా హడావిడిగా అయింది. ఇంకా ఇంట్లో చేసుకుందే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అంటే బేసిక్గా ఇంకా వినాయక చవితి అండ్ పంతులు గారు వాళ్ళు కూడా చాలా ఇంకా ఒప్పుకుంటారు కదా బయట. సో అందుకని కొంచెం హడావిడి అయింది. బట్ ఓకే పర్వాలేదు, ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది కదా, ఓకే పీటల మీద కూర్చున్నాము చేసుకున్నాము అని చెప్పి. అండ్ అమ్మని పక్కన కూర్చోబెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే ఏదైనా కొంచెం అందించడానికి దానికి దీనికి ఉంటుంది అన్నట్టు. నాకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట అందరి దేవుళ్ళల్లో. ఎందుకో తెలీదు, నేను చాలా కనెక్ట్ అయిపోతాను అనమాట వినాయకుడు అంటే. అండ్ వినాయక చవితి ఇంకా వస్తుంది అంటే ఇంకా అసలు మామూలు హడావిడి ఉండదు. ఎందుకో తెలియదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నా ఫేవరెట్ దేవుడు అండ్ ఒక మంచి వైబ్ ఉంటుంది మనకి. అంటే అటు ఫ్రెండ్స్తో కలిసి చేసుకునే పండగ, సరదాగా ఎవరితో అయినా మనం చేసుకోవచ్చు, బాగుంటుంది, మంచిగా అందరు కలవచ్చు, బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ ముందు రోజు ఆ హడావిడి ఇంకా బాగుంటుంది. అంటే వినాయకుడిని తీసుకురావడము, I mean విగ్రహం తీసుకురావడం, కొన్ని కొన్నిసార్లు ఇంట్లోనే తయారు చేయడం మట్టి వినాయకుడిని, అండ్ పత్రి తీసుకురావడము, పాలవెల్లి, దండలు, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. సో మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ నాకు కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఏ పండగ అంటే ఇష్టము, కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉంటుంది. కొంతమందికి దివాళీ అంటే ఇష్టము, కొంతమందికి వినాయక చవితి, అట్లా కొంతమందికి సంక్రాంతి అంటే ఇష్టం. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ఉంటుంది కదా. సో నా ఫేవరెట్ అయితే వినాయక చవితి అనమాట. సో అది 3 డేస్ ఉంటే 3 డేస్, 5 డేస్ ఉంటే 5 డేస్, ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్ ఆ హంగామానే వేరు. బట్ లాస్ట్లో అయితే నిమజ్జనం చేసేటప్పుడు ఎందుకో తెలీదు ఆ బాధ అయితే ఉంటుందన్నమాట. అంటే అరే వెళ్ళిపోతున్నాడు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అది ఇంట్లో వినాయకుడు మనం చేసుకునే పసుపు వినాయకుడు అయినా సరే, బయట అపార్ట్మెంట్ వినాయకుడు అయినా సరే, ఒక్కరోజైనా కనీసం అలా పెట్టి ఉంచితే ఎందుకో తెలియని ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. అది మీకు కూడా అలా ఉంటుందా లేదా నాకు చెప్పండి కింద కామెంట్స్లో. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో హారతి ఇస్తున్నాం అనమాట, అంటే మంగళహారతి లాగా. సో పాటలు పాడమన్నారు, నాకు <laughs> రెండే రెండు పాటలు వచ్చనమాట. సో ఆ పాటలు ఏవో పాడాను. ఫైనల్లీ అయితే పూజ అయిపోయింది. ఇంకా ప్రసాదాలు అవి మనము వినాయకుడికి చూపించడమే అనమాట.
2, 3. శబాష్. అక్కడ బండి అయిపోయింది అక్కడ. ఓకే ఓకే, ఎవరి కెపాసిటీ వాళ్ళు.
సో మనం ఇంట్లో చేసుకున్న ప్రసాదాలు ఉన్నాయి కదా, అవి మహా నైవేద్యం అయిపోయినాక, అంటే వినాయకునికి చూపించిన తర్వాత ఇంకా ప్రసాదాలు పంచడమే అనమాట. కింద మా అపార్ట్మెంట్ వాళ్ళందరికైతే ఇంకా ప్లేట్లలో ఇచ్చేసి పంచేయడమే. పూజ కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్రసాదాలు పంచిన తర్వాత ఇంకా మేమైతే పైకి వచ్చేసామన్నమాట. కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వేరే డ్రెస్ కానీ ఏమైనా వేసుకుందాము అని చెప్పేసి. అండ్ కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా దిగానులేండి, ఎందుకంటే ముందు దిగలేదన్నమాట. సో అందుకని దిగాము. అండ్ ఈలోపు ఆల్రెడీ హర్ష సివిల్ డ్రెస్ వేసేసుకున్నారు.
ఫైనలీ గైస్ పూజ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ఫస్ట్ అయితే జనాలు ఎవరు రాలేదు అండ్ మధ్యాహ్నం కదా ఎవరు రారేమో అనుకున్నాము. 5కి స్టార్ట్ అయింది అనమాట. కరెక్ట్గా 1 అవర్లో అయిపోయింది. చాలా బాగా జరిగింది పూజ అది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా అందరికీ మేము చేసిన ప్రసాదాలు అన్నీ పంచామన్నమాట. పంచిన తర్వాత ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. సో ఫైనలీ అయితే మీ అందరికీ మళ్ళీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇలాగే ఇంకా చాలా పండగలు, పూజలు, వ్రతాలు అన్నీ చేసుకోవాలి. అండ్ హలో, సో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
హౌసీ.
ఎస్, బిల్డింగ్లో హౌసీ ఆడడానికి వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇంకా పడుకుందాము అనుకున్న టైంకి పిలిచారనమాట కిందకి, హౌసీ ఆడదాం అది ఇది అంటే ఇవాళ వీకెండ్ కదా అనేసి. మాకైతే వీకెండ్ కాదు, మళ్ళీ రేపు లేచి అయితే వెళ్ళాలి. సో ఎంత సంపాదిస్తాం ఏంటనేది చూడాలి.
మొత్తం మొత్తం ఊడ్చుకొని రావటం అంతే. ఇంకా ఫిక్స్.
మన నుంచి వాళ్ళు ఊడుస్తారో వాళ్ళ నుంచి మనం ఊడుస్తాం.
అవన్నీ నడవవు. వచ్చాక నువ్వే చెప్తావు కదా అంటావు.
సరే, ఆ డబ్బులు ఏ వస్తున్నా అది నాకే, మీరే సాక్షి.
ఓకే చూద్దాం, let's see.
ఓకేనా?
అది నేనేం చెప్పలేదు.
చలో let's go. So ఇంక అప్పటికే టైం 9 అయిపోయిందనమాట. ఇంకా ఎందుకులే అనుకున్నాము, బట్ సరేలే ఇంకా మళ్ళీ మేమందరం కలిసేది మళ్ళీ వినాయక చవితికే అనమాట. ఇంకేవో ఆ పండుగలు ఈ పండుగలు వస్తాయి కానీ బట్ మెయిన్ మా అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కొంచెం బాగా చేసేదంటే వినాయక చవితినే. సో మా నాన్న ఫస్ట్ ఉంటారనమాట ఈ హౌసీ గేమ్ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండ్ బాగా ఆడతాం అనమాట. పోయిందా?
ఏంది
ఇందాకేదో అన్నారు,
ఇంకా అవలా, ముందుంది.
చూద్దాం.
సరే అండి, అప్పు కావాలా ఏంది మీకు?
5 రూపాయలు పెట్టి 20 రూపాయలు సంపాదించింది మా అమ్మ.
సరే నేను ఒక టికెటే తీసుకుంటా ఈసారి, నేను ఒక టికెటే తీసుకుంటా.
అవునా?
టికెట్ తీసుకోవాలి రెండు.
నాకు 2 కావాలి.
ఇందాక ఒకటి తీసుకున్నా, రెండు రెండు అని చెప్పి.
చాలా డైలాగులు కొట్టారనమాట. గెలుస్తాను, 10 రూపాయలు పెట్టి 10,000 తెస్తాను అని చెప్పి లాస్ట్కి
హలో, గెలిచిన దాంట్లో సగం పోయింది.
గెలిచింది మా అమ్మ 135 రూపాయలు. అక్కడుంది విషయం, మన దగ్గర లేదు. So bye guys, see you tomorrow, see you next vlogs, bye.